చుక్కకూర పులుసు. చుక్కకూర పులుసుకు కావాల్సిన పదార్థాలు: చుక్కకూర 5 కట్టలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నవి, 2 స్పూన్లు కందిపప్పు, 3 టమాటాలు, చిన్న ఆనపకాయ ముక్కని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి తొక్క తీసేసి, 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పెద్ద నిమ్మకాయ అంత చింతపండు. తయారు చేసే విధానం: ముందరగా చుక్కకూరని ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్నగాను. చుక్కకూర అంతా ఈ విధంగా తరుక్కోవాలి. మొత్తం అంతా తరిగేసాను ఇలాగా. దీంట్లో ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఈ ఆనపకాయ ముక్కలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పులుసులోను. పచ్చిమిరపకాయలు 3 కట్ చేసినవి, టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయి, అందుకని నేను చిన్నగా కట్ చేస్తున్నాను. టమాటాలు కూడా వేసేసుకుని ముక్కలు కొన్ని నీళ్లు పోసి, తగినన్ని నీళ్లు, కొద్దిగా ఉప్పు కూడా వేసి, తగినంత ఉప్పు వేసి మనం ఉడికించుకోవాలి దీన్ని. పసుపు కూడా వేసి ఉడికించుకోవాలి. పులుసు ఉడుకుతున్నది. ఇదంతా ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ ఉడికాయి, ఆనపకాయ ముక్కలు, చుక్కకూర అన్నీను. ఇప్పుడు చింతపండుని మనం ఇలాగా రసం తీసుకుని ఇందులో వేస్తున్నాను. పప్పుని సపరేట్గా ఉడికించాను. సపరేట్గా ఉడికించి పప్పుని కూడా కొద్దిగా వాటర్లో పోసి ఇలా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలా ముద్దగా వేసేస్తే అడుగంటిపోతుంది. మనం ఎప్పుడు పులుసుకి కొద్దిగా దళసరి గిన్నె పెట్టుకోవాలి. ఇలా దళసరి గిన్నె పెట్టాను. అడుగంటకుండా ఇలా పలసగా పోస్తే సరిపోతుంది, బాగా దగ్గర పడుతుంది. టేస్ట్ కోసమని చిటికెడు బెల్లం, ఒక్క స్పూన్ శనగపిండి ఇలా వాటర్లో మిక్స్ చేసుకుని ఇది కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకి పులుసు బైండింగ్కి దగ్గర పడుతుంది బాగాను. అన్నీ కలిపి ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది మనకి. ఒక స్పూన్ ఆవ పొడి కొద్దిగా వాటర్లో కలుపుకుని మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి మిక్స్ చేశాను. ఇది కూడా వేసుకుంటే ఆవఘాటుతో పులుసు చాలా రుచిగా ఉంటుంది. పులుసు కూడా బబుల్స్ వస్తున్నాయి, పులుసు కూడా ఉడికింది బాగాను, దగ్గర పడింది కూడాను. శనగపిండి వేసాము. పులుసుకి పైన పోపు వేసుకోవాలి. ఒక్క స్పూన్ నూనె వేసుకోవాలి. చిటికెడు మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. పోపు వేగింది, కొద్దిగా ఇంగువ. మనకి పులుసు రెడీ అయింది. దీంట్లో పోపు వేసుకోవాలి. పోపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఇంగువ వాసనతో. చుక్కకూర పులుసు రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది. ఆవఘాటు ఉంటుంది, దీంట్లోనే ఇంగువ వాసన ఉంది. చుక్కకూర హెల్త్కి కూడా చాలా మంచిది. టమాటా, సొరకాయ ముక్కలు అన్నీ వేసాము, చాలా బాగుంటుంది. ఇది మనకి పప్పు కలుపుకున్నప్పుడు పప్పుకి సైడ్ డిష్గా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడి రైస్లోకి కలుపుకు తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.